Hi viewers, welcome to Dial Sports. So ఐపీఎల్లో చాలా రసవత్తరంగా సాగుతుంది. హై స్కోరింగ్ మ్యాచ్లు, లో స్కోరింగ్ థ్రిల్లర్స్ తో పాటు ఆల్రెడీ ఈ సీజన్ లో ఫస్ట్ సూపర్ ఓవర్ మ్యాచ్ కూడా నిన్న ఢిల్లీ క్యాపిటల్స్ వర్సెస్ రాజస్థాన్ రాయల్స్ మధ్య జరిగింది. సో గెలిచే మ్యాచ్ ని రాజస్థాన్ రాయల్స్ చేజార్చుకున్నట్టు కనిపించింది మనకి సూపర్ ఓవర్ లో. సో ఈ మ్యాచ్ ఎట్లా జరిగింది, ఎక్కడ మిస్టేక్ జరిగింది రాజస్థాన్ వైపు నుంచి, దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రముఖ cricket commentator, senior sports journalist, senior sports analyst Sudhir Mahavadi Bengaluru నుంచి మనకి జూమ్ ద్వారా అందుబాటులో ఉన్నారు. సుధీర్ గారు, సో నిన్నటి మ్యాచ్ మనం ఎట్లా చూడొచ్చు? సూపర్ ఓవర్ మ్యాచ్ ఈ సీజన్ లో దాదాపు 2021 first super over match.
Absolutely, first super over, it was a fantastic match అండి. అండ్ I think రాజస్థాన్ మీరు చెప్పినట్టుగా కొన్ని చేతులారా చేసుకున్నటువంటి మిస్టేక్స్ కనబడ్డాయి. టాస్ గెలిచిన తర్వాత ఫస్ట్ బౌలింగ్ తీసుకోవడమే వాళ్ళకు అచ్చు రావటం లేదు. It has happened for the third, fourth time అనుకుంటాను ఈ సీజన్లో. హైదరాబాద్లో 286 స్కోర్ చేయడం చూసాం సన్ రైజర్స్ హైదరాబాద్. అండ్ అట్లాగే గుజరాత్లో కూడా వాళ్ళు టాస్ గెలిచి ఒక అడ్వాంటేజ్ని కోల్పోయినారు. అండ్ నిన్న కూడా మంచి బ్యాటింగ్ వికెట్, కండిషన్స్ అద్భుతంగా ఉన్నాయి, ఎక్కడ కూడా మీకు ప్రాబ్లం లేదు. బ్యూటిఫుల్ బ్యాటింగ్ కండిషన్స్లో they కూడా batted first and score 200 plus అట్లా కనబడింది కూడా ఆ వికెట్. అండ్ అలా చేయలేదు వాళ్ళు. తర్వాత ప్రెషర్ని ఇన్వైట్ చేసుకున్నారు. అండ్ మరొకటి ఏంటంటే అన్ఫార్చునేట్లీ వాళ్ళకు నరేష్ ఒక అద్భుతమైనటువంటి స్టార్ట్ తర్వాత సంజు సామ్సన్ ఆ ఇంజరీ తోటి బయటికి వెళ్ళిపోవడం అనేది కొంచెం ప్రెషర్లోకి తీసుకొచ్చింది. మీరు చూడండి, ఆ సిచ్యువేషన్లో చాలా వండర్ఫుల్గా ఆడుతున్నాడు, క్లీన్ హిట్టింగ్ చేస్తున్నాడు. అండ్ అన్ఫార్చునేట్లీ ఆ ఎక్స్ట్రా షాట్ కొరకు అతడు ప్రయత్నించడం అండ్ అతని కొంచెం నడుము పట్టుకున్నట్టుగా అయిపోయింది. సో ఆ తర్వాత వచ్చినటువంటి రియాన్ పరాగ్ మీకు అసలు యాక్చువల్గా టోటల్గా అవుట్ ఆఫ్ టచ్లో కనబడ్డాడు. ఈవెన్ ఫస్ట్ బాల్ కూడా లీడింగ్ ఎడ్జ్ వెళ్ళిపోయింది, తర్వాత స్ట్రగుల్ అయినాడు, రన్స్ స్కోర్ చేయలేకపోయాడు. అండ్ అక్షర్ పటేల్ వేసినటువంటి ఒక స్ట్రేటర్ వన్ కు అతడు క్లీన్ బౌల్డ్ అవుట్ కావడం చూసాం మనం. సో దాంతో వాళ్ళకు ప్రెషర్ అనేది కొంచెం పెరుగుతూ వచ్చింది. అండ్ మీరు చూడండి, ఈవెన్ యశస్వి జైస్వాల్ కూడా అతడు ఆడిన style was okay in the beginning. Stark attack చేశాడు, రన్స్ స్కోర్ చేశాడు, అన్ని పర్వాలేదు. కానీ ఆ తర్వాత శాంసన్ అవుట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఒక్కసారి 9 కున్నటువంటి రన్ రేట్ ను 10 దాకా తీసుకుపోయినారు వాళ్ళు. 10 నుంచి 12 అయిపోయింది, 12 నుంచి 13, 14 అయిపోయింది. సో దాంతో వాళ్ళకు ప్రెషర్స్ అనేవి మౌంట్ అవుతూ వచ్చాయి. అండ్ చివరికి రానా మంచిగా ఆడా కానీ హెట్మేర్ ఆడా కానీ వాళ్ళకి ఏం సరిపోలేదు. నేను అనుకుంటాను హెట్మేర్ కూడా not at his best అండి. మంచి ఫినిషరు, అసలు యాక్చువల్గా వాజ్ స్ట్రగ్లింగ్. స్టార్క్ ను ఫేస్ చేస్తున్నప్పుడు ప్రతి షాట్ కూడా అతడు మిడ్ వికెట్ కవర్ వైపే అటెంప్ట్ చేశాడు. కానీ కొంచెం తెలివిగా ఆడి థర్డ్ మ్యాన్ వాపాడో లేకుంటే టూస్ తీసుకున్నట్లయితే it could been different story, but he didn't do that. And finally వాళ్ళకు ఫైనల్ ఓవర్, సూపర్ ఓవర్ వరకు మ్యాచ్ వెళ్ళింది. అండ్ సూపర్ ఓవర్లో అగైన్ చూడండి, రియాన్ పరాగ్ ఆడుతున్నప్పుడు నరేష్ ఆ వైడ్ బాల్ ను వదిలేసిన తర్వాత ఎందుకు రన్ తీసుకోవాలని అవసరంగా అక్కడ రన్ లేనప్పుడు మీకు వైడ్ ఆల్రెడీ వచ్చింది కదా. Riyan Parag was hitting the ball. అప్పుడు ఆ సూపర్ ఓవర్ లో కొంచెం మంచి షాట్ కూడా ఆడాడు. కనీసం వాళ్ళకు ఒక 15-16 రన్స్ వచ్చినట్లయితే it could been different story. ఒక బౌండరీ తక్కువ వచ్చింది, 2 వికెట్స్ వాళ్ళు కోల్పోయినారు ఒక బాల్ ఉండగానే.
ఇద్దరు బ్యాటర్స్ రన్అట్ అయ్యారు సూపర్ ఓవర్ లో.
అదొకటి ఏంటంటే మీరు ఒక బాల్ ఉండంగా టూ వికెట్స్ పడిపోయినా అంటే ఆల్అౌట్ అయినట్టే కదా సూపర్ ఓవర్ లో టూ వికెట్స్ అంటే. ఒక బాల్ ఉండంగా మీరు సూపర్ ఓవర్ లో అవకాశాన్ని కోల్పోయినారంటే you invited the problems and that's it. Otherwise, it was a good match and Delhi played well. Karun Nair run out అయినా కానీ Rahul was good again for them. And ఆ తర్వాత మంచి ఇన్నింగ్స్ అక్షర్ పటేల్ ఆడాడు. తర్వాత స్టబ్స్ చివరికి నిన్న తన బ్రిలియన్స్ కనబరిచాడు. అతనే స్టైల్లో ఫినిష్ కూడా చేయడం చూసాను చివరికి. So everything went well for
And here one more player we want to definitely talk about him, Mitchell Starc. Last over 9 runs defend చేసుకున్నాడు before the super over match, main match.
Absolutely. He's the match winner. He's the match winner for them. No doubt about it. I just wanted to talk about him later. ఎందుకంటే బౌలింగ్ విషయం మనం చర్చిస్తున్నప్పుడు అబ్సల్యూట్లీ వాజ్ అబ్సల్యూట్లీ ఫెంటాస్టిక్ అండి. That last over అతడు వేయడం అనేది, అంటే అతన్ని అంత డబ్బు పెట్టి కొనుక్కున్నప్పుడు ప్రూవ్ చేస్తున్నాడు. మీరు చూడండి, కోల్కతా లాస్ట్ ఇయర్ టైటిల్ గెలవడంలో కూడా నరేష్ ఫస్ట్ లో maybe was not that much successful, runs ఇస్తూ వచ్చాడు. బట్ ఆ తర్వాత మీరు చూడండి, ప్లే ఆఫ్స్ నుంచి ఒక డిఫరెంట్ మిచెల్ స్టార్క్ చూసాం. సో అందుకనే మీకు ఫారిన్ బౌలర్స్ ఉన్నట్లయితే అది వేరే ఒక కిక్ ఉంటుందండి. మీకు లక్నో కొంచెం సఫర్ అవుతున్నారు అంటే లక్నోలో కూడా మొన్న మెయిన్ ఏంటంటే వాళ్ళకు ఫారిన్ బౌలర్స్ లేక అసలు యాక్చువల్గా ఒక ఫారిన్ బౌలర్ డెఫినెట్లీ మ్యాచ్ యొక్క రూపాన్ని మార్చేస్తారు. మీరు చూడండి, మాక్సిమం కంట్రిబ్యూషన్స్ వాళ్ళ నుంచి ఉంటున్నాయి. మేబీ స్పిన్నరే కావచ్చు, పేస్ బౌలర్స్ అయితే ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. And I think it was brilliant అండి. ఆ ఓవర్లో అతడు కంట్రోల్ చేయడం తోటి టోటల్ గా నేను అనుకుంటాను. అండ్ మరొకటి ఏంటంటే మీకు సందీప్ శర్మ కూడా అంత మంచి బౌలింగ్ చేసి లాస్ట్ ఓవర్ లో ఐదారు వైడ్లు అతను
Last over చాలా wides and no ball six, అంటే ఎక్కడ line and length completely out.
నో బాల్ సిక్స్ ఒక 20 20 అయిపోయింది. ఆ 20 రన్లు 30 రన్లు అక్కడనే వచ్చేట వరకు లాస్ట్ 4-5 ఓవర్స్ లో వాళ్ళు 70 రన్స్ స్కోర్ చేశారండి. వాళ్ళు 110 for some 3-4 wickets నుంచి 15 ఓవర్స్ లో లాస్ట్ 5 ఓవర్స్ లో అంత ఛాన్స్ ఇచ్చారు వాళ్ళకు.
Yes,
అక్కడ కంట్రోల్ కోల్పోయింది and then they lost the match. And ఇప్పుడు నాకు అనిపిస్తుంది రాజస్థాన్ రాయల్స్ ఇక్కడ నుంచి కోలుకోవాలి అంటే ఎవ్రీ మ్యాచ్ లో విక్టరీ అనేది మ్యాండేటరీ గా మారుతుంది. And I think it's gonna be difficult for them and good win for Delhi, of course. మీకు 6 మ్యాచెస్ లో 5 విన్స్ అంటే the team will be very happy, management will be very happy.
10 points తో ఫస్ట్ ప్లేస్ లో ఉన్నారు. I think they will be the first team maybe next ఇదే ఫామ్ కంటిన్యూ చేస్తే they will be the first team to reach play offs అనుకుంటా.
అట్లా అనుకుంటామండి, అలాగే అనిపిస్తుంది. And congratulations to them, they really played well, they deserve it also, of course. ఒక కొత్త టీం ఆడడం చాలా ఇంపార్టెంట్ ఇట్లా, ఎందుకంటే ఇప్పటి వరకు వాళ్ళకి టైటిల్ లేదు కనుక everybody will support them actually. And కొంచెం సాఫ్ట్ కార్నర్ అందరికీ ఉంటుంది టైటిల్ గెలవని జట్టు కనుక. Axar Patel is also doing well, so all combinations work out అవుతున్నాయి. అండ్ ఒకసారి మళ్ళీ డూప్లెసీ వచ్చిన తర్వాత మేబీ కరుణ్ నాయర్ ను ఇంపాక్ట్ ప్లేయర్ గా ఆడించవచ్చు సెకండ్ బ్యాటింగ్ చేసినట్టు. Anything can happen. So they are doing good job and good win for them, absolutely.
One more thing, and IPL 18 season completely deep గా అంటే అభిమానులకి మంచి ఎంటర్టైన్మెంట్. ఏంటంటే మన హై స్కోరింగ్ థ్రిల్లర్స్ చూసాం, లో స్కోరింగ్ థ్రిల్లింగ్ కూడా ఒకటి జరిగింది. So at the same time super over కూడా అభిమానులు ఎప్పుడు ఎలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తుంటారు కాబట్టి they be
నో డౌట్, మీరు అన్నట్టుగా ఒక ఫోర్ మ్యాచెస్ ఏమో వన్ సైడెడ్ గా కొనసాగాయి ఇప్పటి వరకు టోర్నమెంట్ లో. ఈ 30+ మ్యాచెస్ లో 4-5 matches, but otherwise almost 20 matches లో మీరు ఎక్సైట్మెంట్ చూశారు, థ్రిల్ చూశారు, అండ్ బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ చూసాం, బౌలింగ్ పర్ఫార్మెన్స్ చూసాం, ఫీల్డింగ్ పర్ఫార్మెన్స్ చూసాం. అండ్ రాజస్థాన్ మరొకటి ఏంటంటే ఫీల్డింగ్ లో కూడా చాలా వీక్ గా కనబడుతున్నారు వాళ్ళు. ఈవెన్ చెన్నై తర్వాత చాలా క్యాచెస్ డ్రాప్ చేయడం, రన్అట్ డ్రాప్ చేయడం, అవి కూడా వాళ్ళని కొంచెం ప్రెషర్ లోకి నెట్టేసాయి నిన్న. అండ్ బట్ ఓవరాల్ గా మీరు అన్నట్టుగా it's been a wonderful IPL so far, and crowds enjoy చేస్తున్నారు గ్రౌండ్స్ లో. అండ్ మరొకటి ఏంటంటే ఇప్పటి వరకు వాననైతే పడలేదు. అండ్ నేను ఇప్పుడు బెంగళూరులో ఉన్నాను, మీరు ఇంట్రడ్యూస్ చేశారు కనుక బెంగళూరులో నిన్న it rained heavily Naresh. ఇప్పుడు కూడా చాలా మబ్బుగా ఉంది. అండ్ ఈవినింగ్ వర్షం పడే ఛాన్స్ ఉన్నది అంటున్నారు, రేపు కూడా వర్షం పడే ఛాన్స్ ఉన్నది అంటున్నారు. ఒకవేళ రేపు వర్షం పడ్డట్లయితే I think first time కావచ్చు, ఎందుకంటే ఇక్కడ బెంగళూరు వెదర్ టిపికల్ గా ఉంటుంది. బట్ ఓవరాల్ గానైతే ఇప్పటి వరకు ఈ రోజు మార్నింగ్ నుంచి డ్రై కండిషన్స్ ఉన్నాయి. And hope that sun will come out tomorrow also.
Okay, thank you very much Sudheer గారు. సో సూపర్ ఓవర్ ఏదైతే ఢిల్లీ క్యాపిటల్స్ రాజస్థాన్ మ్యాచ్ లో రాజస్థాన్ మిస్టేక్స్ వల్లే ఢిల్లీకి, అంటే ఢిల్లీ కూడా చివరి వరకు కూడా అద్భుతంగా ఆడింది, కానీ చేతులారా రాజస్థాన్ ఓడిపోయింది. వాళ్ళ చేసిన మిస్టేక్స్, వాళ్ళకి బ్యాటింగ్ కాంబినేషన్ కుదరలేదు, ఫీల్డింగ్ మిస్టేక్స్. సో కంప్లీట్లీ ఇప్పుడు వాళ్ళకి ప్రతి మ్యాచ్ కీలకం కాబోతుంది. సో ఇది రాజస్థాన్ రాయల్స్ వర్సెస్ ఢిల్లీ క్యాపిటల్స్ మీద review. Keep watching Dial Sports.